జై స్వరాజ్ పార్టీ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలాగే కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి దుంబాల పరశురామ్ గౌడ్ గారు, అదేవిధంగా పార్టీ జాతీయ నాయకులు, సికింద్రాబాద్ నియోజకవర్గ అభ్యర్థి ఆర్ఎస్జే థామస్ గారుతో కలిసి ఈరోజు ప్రజలకి కోరుతున్నది ఏమంటే, రేపు దేశవ్యాప్తంగా గ్రామీణ భారత్ బంద్, పారిశ్రామిక బంద్ కొనసాగుతుంది. అనేక ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. దానిలో భాగంగానే జై స్వరాజ్ పార్టీ కూడా ఈ బంద్కు మద్దతు తెలపడమే కాకుండా బంద్లో పాల్గొంటుంది. ఈ దేశ ప్రధాని లేదా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ఎన్నికలకు ముందు 2014లో, సుమారు 10 ఏళ్ల క్రితము రైతులకు గిట్టుబాటు ధరని స్వామినాథన్ కమిషన్ రిపోర్టుని తాము అమలు చేస్తామని చెప్పి పవర్లోకి వచ్చి 10 ఏళ్ళైనా ఇంత మటుకు దాని గురించి పట్టించుకోవట్లేదు. రైతాంగం దేశవ్యాప్తంగా కూడా ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ని చట్టబద్ధం చేయమని డిమాండ్ చేస్తున్నప్పుడు, ఇదే డిమాండ్ని ఆ రోజు బీజేపీ కూడా ఒప్పుకున్నప్పుడు చేయడానికి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటి? రైతాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత భారత ప్రభుత్వానికి, భారత ప్రజలకి ఉన్నది. అదేవిధంగా కార్మిక చట్టాలు కార్మికుల హక్కుల్ని కాలరాసే విధంగా ఉన్నాయి. ఈ కార్మిక చట్టాల్లో కొత్తగా తీసుకొచ్చినటువంటి మార్పుల వల్ల కార్పొరేట్ సంస్థలు, ప్రైవేట్ సంస్థలు కార్మికుల్ని పీడించుకొని ఆ శ్రమదోపిడీ చేసే విధంగా చట్టాలు ఉన్నాయి. కాబట్టి ఆ చట్టాల్లోని మార్పులను కూడా సవరించాలని, ఓల్డ్ పెన్షన్ స్కీము ఎవరైతే కార్మిక వర్గము, ఉద్యోగ వర్గం కోరుతున్నారో వాళ్ళకి అది వర్తింపజేయాలని సాగుతున్నటువంటి సమ్మెకి జై స్వరాజ్ పార్టీ మద్దతిస్తుంది. ప్రజలు కూడా దీనికి మద్దతు ఇవ్వాలని జై స్వరాజ్ పార్టీ కోరుతుంది. జై స్వరాజ్.
జై స్వరాజ్.